హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదో వాక్యము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిజంగా ఈ మాట చదివినప్పుడు ఎంతో ధైర్యము, ఎంతో సంతోషం. అపాయాలు కలగకుండా కుటుంబంలోకి కాపాడే దేవుడుగా ఉన్నాడని ఎంతో సంతోషపడతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. తెగులు కూడా రాకుండా గుడారానికి కాపాడే దేవుడని స్తోత్రాలు చెల్లిస్తాం. అయితే ప్రియ దేవుని సంగమా, ఎప్పుడు ఈ తెగులు అపాయాలు నీ ఇంటికి రావు అని అంటే మరి మనం తొమ్మిదో వచనం చదువుకోవాలి. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. హల్లెలూయా. ఆశ్రయ ఆశ్రయముగా నువ్వే మా ఆశ్రయం ప్రభువా అని ఆశ్రయముగా నివాస స్థలముగా చేసుకున్న వాళ్ళకి ఆయన నివాస స్థలంగా చేసుకుంటే ఇంకా నీకు ఆయనను దాటి రావాలి ఏ అపాయమైనా ఏ తెగులైనా. కాబట్టి రావు నీకు. నువ్వు నివాస స్థలముగా ఆయనను చేసుకున్నావా? ఆశ్రయముగా నువ్వు ఆయనను చేరినావా? ఆయన దగ్గరికి చేరి ఆయనే నీకు ఆశ్రయంగా ఉండి ఆయన యొక్క ఆయన యొక్క ఆయన దగ్గరనే నీవు నివాస స్థలముగా నువ్వు ఉంటే అప్పుడు నీకు ఏ అపాయం కానీ తెగులు కానీ రాదు. లోకంలో అంతా తిరుగుతా లోక సంచారులుగా ఉంటూ మనుషులను ఆశ్రయంగా చేసుకొని, డబ్బును ఆశ్రయంగా చేసుకొని, సుఖాలను ఆశ్రయంగా చేసుకొని, ఇలాగా లోక సంబంధమైనవన్నీ ఆశ్రయంగా చేసుకున్నాక ఈ వాగ్దానం నువ్వు తీసుకొని అపాయం రాదు, తెగులు రాదు అని అనుకుంటే అది నీ అమాయకత్వము, మూర్ఖత్వము. కానీ ఒకటేంటంటే ఆయనను ఆశ్రయంగా చేసుకో. ఆయన ఆశ్రయం. డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ లోక సంబంధమైన ఏ ఆశ్రయాలు కానీ స్థిరం కాదు. ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే ఆయన స్థిరంగా నీకు తోడుంటాడు. ఆయన నీకు నివాస స్థలంగా ఉంటే నీ ఆయనను దాటి ఆయనను దాటి ఏ తెగులు కానీ ఏ అపాయం కానీ నీకు రాదు. అంత ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ ఇచ్చే దేవుడు, అంత కాపాడే దేవుడు, అంతగా జాగ్రత్తగా చూసుకునే దేవుడు, అంత మంచి దేవుడు. యేసయ్యను కలిగి ఉన్న మనం ధన్యులం. ఆశ్రయదుర్గంగా ఆయనను ఉంచుకోండి.
ఆయనను ఆ విధమైనటువంటి రీతిలో మీరు ప్రార్థించండి. ఆయన ఆయన మీదనే ఆధారపడండి. ఆయన లేకపోతే జీవితం లేదు అనేది విశ్వాసంలో కనపరచండి. దేవుడు సంతోషపడతాడు, దేవుడు ఆనందిస్తాడు. నా పిల్లలకు నేను ఆశ్రయదుర్గంగా ఉండాలి, నా పిల్లలకి ఏ తెగులు రావద్దు, నా పిల్లలకి ఏ యొక్క అపాయం కలగొద్దని ఆయన కాపాడుతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ విధంగా ప్రార్థనలోను వాక్యంలోను ఎదగండి. దేవునికి సమీపంగా, ఆయన ఆలోచనలకు సమీపంగా, ఆయన చిత్తానికి సమీపంగా ఉండండి, సిద్ధంగా ఉండండి. ఆయన మనసుని ఎరిగిన వారుగా నడుచుకోండి. ఆయన మనసు ప్రకారంగా అడుగులు వేస్తూ సంతోషపరచండి దేవుణ్ణి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునేసే నీకు వందన. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి నాయన. ఆశ్రయం నువ్వే నాయన, ఆశ్రయము నువ్వే ప్రభా. విశ్వాసులుగా యేసయ్యా నిన్ను నమ్మిన బిడ్డలుగా నాయన నిన్ను ఆశ్రయించాలని వారి మనసులో స్థిర నిర్ణయం తీసుకునే కృప దయచేయండి ప్రభా. నిన్ను ఆశ్రయించి నీ కొరకే బ్రతికే మనసు దయచేయమని ప్రార్థిస్తూ ప్రభా, గొప్ప దేవుడవయ్యా, విడిచిపెట్టు దేవుడవు కాదయ్యా. విన్న వారికి అందరికీ రక్షణ భాగ్యం దయచేయండి, ప్రార్థనా జీవితం దయచేయండి, రాకడకై సిద్ధపడే మనసు దయచేయండి, లోక ఆశల మీద మనసు లేకుండా సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించును గాక. ఆమెన్.